నిర్మల్, కొండపల్లి కొయ్యి బొమ్మల గురించి వినే ఉంటారు. చాలామందికి అవంటే మహా ఇష్టం. మన కళాకారుల పనితనానికి అవి నిదర్శనం. అయితే అటవీ సంరక్షణ, అరుదైన వృక్షజాతి పెంపకంలో సవాళ్లతో ఈ బొమ్మల తయారీపై తీవ్ర ప్రభావం పడుతోంది. ఆ కళకు ముడిసరుకైన తెల్ల పొనికి వృక్షజాతి క్రమంగా అంతరించిపోతుండటమే ఇందుకు ప్రధాన కారణం. ఈ చెట్టు కలపను నిర్మల్, కొండపల్లి కొయ్య బొమ్మలతో పాటు మరెన్నో అలంకరణ వస్తువులు, కళాకృతుల తయారీలోనూ ఉపయోగిస్తారు. అలాంటి పొనికి వృక్షజాతి తగ్గిపోవటం వల్ల బొమ్మల తయారీ రంగంపై ప్రభావం పడుతోంది. ఈ నేపథ్యంలో ములుగు అటవీ కళాశాల పరిశోధన సంస్థ పొనికి వృక్షజాతి సంరక్షణకు శ్రీకారం చుట్టింది. మరి పొనికి చెట్ల ఉనికి ఎందుకు ప్రమాదంలో పడింది? వాటిని తిరిగి అభివృద్ధి చేయడం కోసం పరిశోధకులు చేస్తున్న ప్రయోగాలేమిటి? పొనికి చెట్లను పదిలంగా కాపాడుకోవడంలో వారు ఎంత మేరకు విజయం సాధించారు?
సహజ వనరుల్లో అరుదైనది అటవీ సంపద. పర్యావరణ సమతుల్యత కాపాడడంతో పాటు జీవ వైవిధ్యానికి తోడ్పడడం, ఆక్సిజన్ ఉత్పత్తి, నేలల సంరక్షణ ద్వారా జీవితాలు నిలబెట్టడంలో అడవులది కీలక పాత్ర. అయితే మానవ తప్పిదాల కారణంగా అనేక వృక్షజాతులు అంతరించిపోతున్న జాబితాలో చేరుతున్నాయి. అందులో పొనికి వృక్షజాతి ఒకటి. ఈ నేపథ్యంలో శతాబ్దం తర్వాత సరికొత్త ఆవిష్కరణకు నాంది పలికింది హైదరాబాద్ సమీపంలోని ములుగు అటవీ కళాశాల. ప్రపంచ ఖ్యాతిగాంచిన నిర్మల్ బొమ్మల తయారీకి వినియోగించే పొనికి చెట్ల పునరుత్పత్తికి శ్రీకారం చుట్టింది. దేశంలో ప్రత్యేకించి తెలంగాణ, AP రాష్ట్రాల్లో కొయ్య బొమ్మల తయారీ కోసం ఉపయోగించే తెల్ల పొనికి వృక్షం పునరుత్పత్తి చేపట్టి విజయం సాధించింది. ఖమ్మం జిల్లా పాల్వంచకు చెందిన రీసెర్చ్ స్కాలర్ మాలోతు మౌనిక పొనికి పునరుత్పత్తిలో కొత్త విధానాన్ని పరిచయం చేస్తోంది. సిద్దిపేట జిల్లా Mulugu forest college and research ఇన్స్టిట్యూట్లోని department of forest biology tree ఇంప్రూవ్మెంట్లో భాగంగా మౌనిక పరిశోధనలు చేస్తోంది. అందులో భాగంగా అరుదైన వృక్షజాతికి చెందిన పొనికి వృక్షం ఉనికి కోల్పోతున్న తరుణంలో పునరుత్పత్తి ప్రక్రియ నిర్వహించి విజయం సాధించింది. ప్రొఫెసర్ రిజు సుందరం సూచనలతో వరంగల్, ఆదిలాబాద్, కరీంనగర్ జిల్లాలోని అటవీ ప్రాంతాలకు వెళ్లి వాటి మూలాలు సేకరించింది. వాటిపై college assistant professor doctor Shalini Mudalkar ఆధ్వర్యంలోని పరిశోధక బృందం పొనికి పునరుజ్జీవనంపై ప్రయోగాలు చేసి సత్ఫలితాలు అందుకుంది.
లాస్ట్ టెన్ ఇయర్స్ నుండి రీసెర్చర్స్ ట్రై చేస్తున్నారు, కానీ వెరీ చాలా తక్కువ పర్సంటేజ్లో జర్మినేషన్ అయింది. మేము రీసెంట్గా eighty to eighty percent germination అనేది తీసుకొచ్చాము. దీనివల్ల ఏంటంటే ఈ చెట్టుని ఫ్యూచర్లో ఇంకా ప్లాంటేషన్స్ కానీ ఇంకా న్యాచురల్ ఫారెస్ట్లో పెట్టి ఇంకా పెంచడానికి ట్రై చేస్తున్నాం. ఇది ఓన్లీ ఈ స్పీసీస్ని సేవ్ చేయడమే కాదు, ఈ స్పీసీస్ మీద ఎవరైతే నకాషీ క్రాఫ్ట్స్మెన్ డిపెండ్ అయ్యారో వాళ్ళకు కూడా ఒక మంచి లైవ్లీహుడ్ అనేది క్రియేట్ అవుతుంది. దీని ప్రత్యేకత మెయిన్ దీని సీడ్. ఈ చెట్టు బార్క్ అనేది సోరియాసిస్ క్యూర్ చేయడానికి కూడా యూజ్ చేస్తారనమాట. సైంటిఫిక్గా ఒక రీసెర్చ్ పేపర్ కూడా ఉన్నది.
జివోషియా అనేది మేము ఎందుకు తీసుకున్నామంటే తెలంగాణలో మనకు అదొక G I tag species first of all, and Nirmal టాయ్స్కి వెరీ ఇంపార్టెంట్. రేపు రేపు మన జనరేషన్స్కి ఒక నిర్మల్ టాయ్ చూపించడానికి ఆ అసలైన సోర్స్ ఎక్స్టెంట్ అయిపోయింది అనుకోండి, we don't have the resource. And moreover ప్రతిసారి ఎవ్రీ సీజన్ సీడ్ దొరుకుతుందన్న గ్యారంటీ లేదు. సో టిష్యూ కల్చర్ ఏంటంటే మేము ప్రొడ్యూస్ చేసే ఈ సింథటిక్ సీడ్స్ అనేవి మార్కెట్లో ఎప్పుడైనా అవైలబుల్ ఉంటాయి and they are easy prone and developed. So దీన్ని నేను ఒకటి ఏం చెప్పాలనుకున్నా అంటే we F C R I students and from tissue culture lab we promise that we are ready to produce the synthetic seed and give the Givotia plants.
Mulugu కళాశాలలో రెండు విధానాల్లో తెల్ల పొనికిలో మెరుగైన పునరుత్పత్తి దిశగా అడుగులు పడుతున్నాయి. బయోటెక్నాలజీ సాయంతో పిండరక్షణ, పరోక్ష సోమాటిక్ ఎంబ్రియోజెనిసిస్ ద్వారా కృత్రిమంగా మొక్క విత్తనాలు సృష్టిస్తున్నారు. భిన్న వాతావరణ పరిస్థితుల నడుమ మల్టిప్లికేషన్ ద్వారా ఒక గింజ లేదా ఆకు నుంచి ఇరవై ఒక రోజుల్లోనే వందల సంఖ్యలో మొక్కలు చేతికొచ్చేలా పరిశోధనలు చేస్తున్నామని college assistant professor doctor Shalini Mudalkal వివరిస్తున్నారు.
Somatic embryogenesis and embryo rescue అనేసి టూ టెక్నిక్స్ చేస్తాము. ఇది మీరు చూసినట్టయితే this is a technique which is called somatic like embryo rescue. ఇందులో ఏం చేస్తున్నామంటే మనము ఏదైతే మొక్క అది సీడ్ నుంచి రావడానికి ఒక సంవత్సరం కానీ రెండు సంవత్సరాలు కానీ పడుతుందో దాన్ని తెచ్చి ఒక ట్వంటీ వన్ డేస్లో మనము మొత్తం కొత్త మొక్కలా తయారు చేయగలుగుతాము. అది కాకుండా మనము ఒక్క సీడ్ నుంచి వచ్చే ఒక్క మొక్క కాకుండా ఇందులో మనము ఒక వందలు వేలుగా చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే ఇది జివోషియా ప్లాంట్లెటే అండి, which has come through somatic like embryo rescue. And ఇదొక టెక్నిక్. సెకండ్ టెక్నిక్ ఏదైతే నేను చెప్పానో సొమాటిక్ ఎంబ్రియోజెనిసిస్ అనేసి, ఇందులో ఏమవుతుందంటే ఇదే మనము లీఫ్ మొక్క ఒకటి చిన్నగా పెట్టేసామండి, దీనిలో రెండు పెట్టాను. సో ఇందులో వచ్చింది ఏంటంటే దీన్ని మనము డిఫరెంట్ స్టేజెస్లో వస్తుంది అది. దాంట్లో ఏమవుతుందంటే ఇది ఒక చిన్న పోర్షన్ తీసుకుంటే మీకు ఆల్మోస్ట్ వంద ప్లాంట్స్ వచ్చేస్తాయి అనమాట. సో ఒక technique which is called synthetic seeds, synthetic seed అంటారండి. అదేంటంటే మనకి న్యాచురల్ సీడ్ ఏదైతే ఉంటుందో అవైలబుల్ ఉంటుందో దానిలాగానే ఇది పనిచేస్తుంది.
దీన్ని జస్ట్ మనం తీసుకెళ్ళి భూమిలో పెట్టేస్తే అది జర్మినేట్ అయిపోయి న్యాచురల్గా ప్లాంట్స్ ఎలా వస్తాయో సేమ్ అదే విధంగా ఇది కూడా వస్తుంది.
తెల్ల పొనికి చెట్టు నుంచి సేకరించిన కలప బెరడును తీస్తే లోపల చెక్క తెల్లగా ఉంటుంది. అందుకే దీనిని తెల్ల పొనికి చెక్క అంటారు. ఈ వృక్షం కలపకు ప్రత్యామ్నాయం లేదని అనేక పరిశోధనల్లో వెల్లడైంది. ఎందుకంటే ఈ చెట్టు కలప తేలికగా దృఢంగా ఉండటం, సున్నితత్వ రీత్యా వివిధ ఆకృతుల్లో చెక్కడానికి సులభంగా ఉంటుంది. మెటాలిక్ సౌండ్ రావడం ఈ కలప ప్రత్యేకత. ఆ కొయ్య జీవితకాలము ఎక్కువగా ఉంటుంది. అందుకే ఇలాంటి కలప కలిగిన వృక్షజాతులు చాలా అరుదు. అందులోనూ పొనికి చెట్లు సులువుగా మొలకెత్తవని కాలేజీ అధ్యాపకులు చెబుతున్నారు. దానికోసం భిన్న వాతావరణ పరిస్థితులు తట్టుకునేలా పరిశోధనలు చేస్తున్నామని అంటున్నారు.
జనరల్గా ఏంటంటే ఈ సీడ్ చూడ్డానికి చాలా లైట్గా ఉంటుంది. ఈ సీడ్ మీరు పట్టుకొని చూస్తే it is a very light seed, but it is very strong seed. అంటే మెయిన్ ఏంటంటే ఈ సీడ్లో ఫినాలిక్ కాంపౌండ్స్ అనేటివి ఉంటాయి. ఈ ఫినాలిక్ కాంపౌండ్స్ ఏంటంటే దీన్ని వెరీ స్ట్రాంగ్ సీడ్గా అండ్ మరియు ఈ ఫైర్ రెసిస్టెంట్ సీడ్గా కూడా దీన్ని ఈ ఫినాలిక్ కాంపౌండ్స్ చేస్తున్నాయి. ఈ సీడ్ లోపల ఒక త్రీ లేయర్స్ ఉంటాయి. అంటే మనకు ఈ విత్తనము జర్మినేషన్ రావాలంటే ఈ త్రీ లేయర్స్ ఆఫ్ the దాన్ని అంటే దీని రూట్ సిస్టమ్ ఎప్పుడైతే జర్మినేషన్ చేయడానికి రూట్ కానీ షూట్ కానీ మనకు ప్రొడ్యూస్ కావాలంటే జర్మినేట్ అయ్యి ఈ మూడు కవర్స్ని బ్రేక్ చేసుకొని రావాలి. సో ఇంకొకటి ఏంటంటే ఈ సీడ్ యొక్క ఇదేంటంటే it is impermeable, అంటే ఇంపర్మియబుల్ టు వాటర్. అంటే ఇది నీళ్ళల్లో మనం ఎంత నానబెట్టినా కూడా వాటర్ అనేది దీన్ని మెత్తబరచలేదు.
నార్మల్గా టిష్యూ కల్చర్ అంటే ఒక లీఫ్ ఎక్స్ప్లాంట్ నుండి కొన్ని థౌజండ్స్ ఆఫ్ ప్లాంట్స్ మనం ఎక్స్ట్రాక్ట్ చేయొచ్చు అన్నట్టు. అప్పుడు నార్మల్గా ఈ జి జివోషా లీఫ్ తీసుకొచ్చి నేను ప్రాపర్ మీడియాలో పెట్టి అక్కడ నుండి సొమాటిక్ ఎంబ్రియోజెన్సిస్ అనేది నేను తీసుకొచ్చాను అన్నట్టు. సొమాటిక్ ఎంబ్రియోజెన్సిస్ అంటే ఒక లీఫ్ నుండి ఒక థౌజండ్ ప్లాంట్స్ వరకు నేను నా చేతుల నుండి తీసుకురావచ్చు అన్నట్టు. ఆ తీసుకొచ్చినవన్నీ మళ్ళీ బయట మళ్ళీ ఎస్టాబ్లిష్ చేయొచ్చు. అప్పుడు మనకు ఒక ఫీల్డ్లో ఒక్కటి ఉండే దగ్గర ఒక వెయ్యి ప్లాంట్స్ ఉంటాయి అన్నట్టు మన దగ్గర.
పదిహేడవ శతాబ్దంలో ప్రారంభమైన నిర్మల్ కొయ్యబొమ్మల తయారీకి పొనికి కర్ర వల్లే గుర్తింపు వచ్చింది. ఫలితంగా ఈ హస్తకళకు రెండు వేల తొమ్మిదిలో జీఐ ట్యాగ్ లభించింది. దాంతోపాటు కొండపల్లి ప్రాంతం కొయ్యబొమ్మలకు ప్రసిద్ధి చెందింది. ఈ పొనికి జాతి చెట్లు Telangana, AP, కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, కేరళతో పాటు శ్రీలంక అడవుల్లో ఎక్కువ ఉంటాయి. ఇవి సాధారణ అడవుల్లో వృద్ధి చెందవు. అందుకే ఎఫ్సీఆర్ఐలో అభివృద్ధి చేసిన నూతన అంకురోత్పత్తితో పెద్ద ఎత్తున వాటి పెంపకం, పర్యావరణ పునరుద్ధరణ, చేతి వృత్తుల ఆధారిత జీవనోపాధి పరిరక్షణకు దోహదపడనుంది. ఇరవై ఏళ్ల క్రితం ములుగులో పొనికి జాతిపై పరిశోధనలు ప్రారంభించారు. అవిప్పుడు పెరిగి పెద్దగైనట్లు కళాశాల ప్రొఫెసర్లు చెబుతున్నారు. ప్రస్తుతం చేస్తున్న ప్రయోగాలు సత్ఫలితాలు సాధించడం సంతోషంగా ఉందని అంటున్నారు.
ట్రీ ప్లాంటేషన్ మన దగ్గర ఉన్నా కూడా ఈ చెట్లు అనేవి సీడ్ ప్రొడ్యూస్ చేస్తున్నా కూడా మనకు ఎక్కడ కూడా మనకు నేచురల్ రీజనరేషన్ ఈవెన్ చిన్న ఒక మొక్క కూడా మనకు కనబడడం లేదు. సో దీన్ని బట్టి మనం అర్థమవుతుంది ఏంటంటే మనకు నేచురల్ ఫారెస్ట్ ఏరియాలో కూడా మనకు సీడ్ ద్వారా నేచురల్ రీజనరేషన్ అనేది చాలా కష్టతరం. సో అందుకే ఈ ఏదైతే ప్రాజెక్ట్ మనము గివోషియా రోటలిఫార్మిస్ది జర్మినేషన్ ఏదైతే టెక్నిక్ మనం కనుక్కున్నామో అది మనకు ముందు ముందు చాలా యూజ్ అవుతుంది. సో అట్లానే ఇప్పుడు ఈ గివోషియా ట్రీస్ మనం తీసుకుంటే సో రేజింగ్ ఆఫ్ ప్లాంటేషన్ కూడా మనకు చాలా ముందు ఇనిషియల్ స్టేజెస్లో ఒక ఫస్ట్ ఫైవ్ ఇయర్స్లో చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే దీని చెట్టు యొక్క మొదలు బెరడు కానీ దాని యొక్క కలప కానీ చాలా స్వీట్గా ఉంటుంది. ఇనిషియల్ స్టేజ్లో, ప్లాంటేషన్ స్టేజ్లో చాలా తీయదనంగా ఉంటుంది కాబట్టి దీని మీద చాలా పెస్ట్ అటాక్స్ చాలా ఉంటాయి. ఆ పెస్ట్ అటాక్స్ను కూడా తట్టుకొని ఆ ప్లాంటేషన్ నిలబడి మనకు మనకు పెరిగే స్టేజ్కి వెళ్ళాలి అని అంటే ఇనిషియల్ స్టేజెస్లో చాలా క మనం కష్టంగా చేయాల్సి ఉంటుంది.
నిర్మల్ కొండపల్లి బొమ్మల తయారీపై ఆధారపడి ఎంతో మంది కళాకారులు జీవిస్తున్నారు. కానీ పొనికి వృక్షజాతి అంతరించిపోతుండటంతో వేరే వృత్తుల్లోకి వెళ్లాల్సిన పరిస్థితి. ఈ క్రమంలో ములుగు కళాశాలలో పొనికి వృక్షజాతిపై పరిశోధనలు విజయవంతం కావడం సానుకూల అంశం. ఆంధ్రప్రదేశ్లోనూ పైలట్ ప్రాజెక్టుగా తెల్ల పొనికి చెట్ల పెంపకం చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. కలప బ్యాంకుల ఏర్పాటు, ఏటి కొప్పాక కొండపల్లి బొమ్మల తయారీకి తెల్ల పొనికి చెట్లు పెంచాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అటవీ శాఖకు ఆదేశించారు. సరిగ్గా ఇదే సమయంలో సీడ్ జర్మినేషన్ ప్రోటోకాల్ సంబంధించి మేధో సంపత్తి హక్కుల కోసం ఎఫ్సీఐఆర్ ప్రతిపాదన పంపించింది. ఆ పేటెంట్ రాగానే అటవీ ప్రాంతాలు, ప్రైవేటు నర్సరీల్లో విస్తృతంగా పొనికి మొక్కలు విత్తనం ఉత్పత్తి చేసేందుకు మార్గం సుగమమవుతుంది. తెలంగాణ ప్రభుత్వం సైతం పొనికి వృక్షజాతి సంరక్షణపై దృష్టి సారిస్తే నిర్మల్, కొండపల్లి బొమ్మల తయారీ రంగానికి ఆదరణ పెరుగుతుంది.